యూరాలజీ సేవలు అందుబాటులోకి వచ్చాయి. జిల్లా ఆసుపత్రిలో మొదటి కిడ్నీ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా నిర్వహించారు. యూరాలజీ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించిన వైద్య బృందానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ అభినందనలు తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో గురువారం మొదటిసారిగా యూరాలజీ సర్జరీ సక్సెస్ఫుల్ గా నిర్వహించారు. పెద్దపల్లి పట్టణానికి చెందిన నలభై రెండు సంవత్సరాల మహిళ కిడ్నీలో రాళ్లతో బాధపడుతూ హాస్పిటల్ కు రాగా సర్జరీ చేసి కిడ్నీలోని రాళ్లను తొలగించారు. Urologist doctor Santosh Reddy, general surgeon doctor Sai Prasad, anaesthesia నిపుణుడు డాక్టర్ రామం ఆధ్వర్యంలో అత్యంత నైపుణ్యంతో సర్జరీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి medical superintendent doctor K Sridhar మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో తొలి యూరాలజీ శస్త్రచికిత్స విజయవంతం కావడం గర్వకారణమన్నారు. ఇది జిల్లా వైద్య సేవల్లో ఒక మైలురాయిగా నిలుస్తుందని పేర్కొన్నారు. శ్రమించిన వైద్య బృందాన్ని ఆయన అభినందించారు. ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
స్టోన్ అది చాలా పెద్ద సైజు టూ సెంటీమీటర్స్లో ఉండే. డాక్టర్ సంతోష్ రెడ్డి గారు యూరాలజిస్ట్ మా వచ్చి సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఈరోజు సర్జరీ డాక్టర్ సాయి ప్రసాద్ వీళ్ళంతా టీం లాగా పనిచేసి డాక్టర్ రామం సో సక్సెస్ఫుల్గా విజయవంతంగా సర్జరీ నిర్వహించారు. ఇదివరకు పెద్దపల్లిలో మనం గవర్నమెంట్ హాస్పిటల్లో యూరాలజీ సర్వీస్ లేకుండే, ఇప్పుడు డయాలసిస్ కానీ యూరాలజీ కానీ ఇవన్నీ సర్వీసెస్ ప్రజ
అది ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్?
దాదాపు కార్పొరేట్ హాస్పిటల్ పోతే ఈ operation one point two to one point five lakhs ఖర్చు అయ్యే అవకాశం ఉంది. సో మనం ఇప్పుడు ఈరోజు కం మన కంప్లీట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయడం జరుగుతుంది.
Patient condition stable.
Patient condition stable.
Neurologist doctor Santosh Reddy, general surgeon doctor Sai Prasad మాట్లాడుతూ పేషెంట్ రైట్ సైడ్ కిడ్నీలో రెండు సెంటీమీటర్ల స్టోన్ స్ట్రక్ అయి హాస్పిటల్ కు రావడం జరిగిందని, మొదట ఇన్ఫెక్షన్ తగ్గించడానికి స్టెంట్ వేశామని, ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత వెనుక వైపు నుండి కిడ్నీకి హోల్ పెట్టి స్టోన్ తీసివేయడం జరిగిందని తెలిపారు.
నలభై రెండు సంవత్సరాల భాగ్యశ్రీ అనే పేషెంట్ మా దగ్గరికి ఇరవై తారీఖు వచ్చి చూయించుకున్నది జరిగింది. దాంట్లో ఆమెకు పీయూజే క్యాల్క్ అంటే కిడ్నీలో స్టోన్ ఉన్నది, పెల్వి పెల్విక్ యూరేటర్ జంక్షన్ దగ్గర ఉన్నది. అది దాని సైజ్ అనేది టూ సెంటీమీటర్ సైజు ఉన్నది. దాని గురించి ఫస్ట్ స్టెంట్ వేయడం జరిగింది ఇరవై తారీఖు. తర్వాత సర్జరీ చేయాలని అడ్వైజ్ చేశాము. మళ్ళీ అడ్మిషన్ అనేది నిన్న చేస్తే వాళ్ళు వచ్చి అడ్మిట్ అయ్యారు ఈవినింగ్ టైంలో. ఇవాళ ఆపరేషన్ చేయడం జరిగింది. సర్జన్ గారు సంతోష్ రెడ్డి గారు మన కరీంనగర్ నుంచి యూరాలజిస్ట్ గారు వచ్చారు. ఇవాళ వచ్చేసి ఆపరేషన్ దానికి ఆధునిక పద్ధతి ద్వారా పీసీఎన్ఎల్ అంటారు దాన్ని, లిథోట్రిప్సీ అంటారు, షాక్ చేసి తీయడం జరుగుతుంది. అది చేసి విజయవంతంగా దాన్ని నిర్మూలన చేయడం జరిగింది.
ఈ పేషెంట్కి ఏమో రైట్ సైడ్ కిడ్నీలో స్టోన్ స్టక్ అయి ఉండే. సో ఫస్ట్గా ఇన్ఫెక్షన్ తగ్గనికే స్టెంట్ వేసిండ్రు. తర్వాత ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత స్టోన్ క్లియర్ అయ్యడానికి వెనకాల నుంచి కిడ్నీ హోల్ పెట్టి ఆ కిడ్నీని హోల్ హోల్ పెట్టి స్టోన్ తీయ తీయడం జరిగింది. అయిపోయిన తర్వాత స్టెంట్ వేసినాము. పేషెంట్ అయితే ఆపరేషన్ అప్పుడు కానీ ఆపరేషన్ తర్వాత కానీ ఇబ్బంది ఏం లేదు, సేఫ్గా ఉంది, సక్సెస్ఫుల్ అయిపోయింది ఆపరేషన్.